ఆనందము స్రోతము మనలలోననే తెలిసినప్పుడు బయట బయట తిరగడమే రద్దయిపోతాది. చూడండి, ఈ మానవ జీవితమే సర్వశ్రేష్టం. పశు పక్షులు క్రిమికీటకాలు రాత్రి పగలు భోగాలలో పడి ఉన్నాయి. మరి మానవుడు అలాగనే భోగాల వెనుక పిచ్చి అయి ఉన్నాడు అంటే ఏ గొప్పతనము ఉన్నది? భౌతికముతో చూచుతే ఈ మానవ శరీరము రక్తము మాంసము బొక్కలతో నిర్మాణమై ఉన్నది. నరకము, మూత్రము, జొల్లు, ఆకలి, దూప, చలి, వేడి త్రితాపాలలో కాలుతున్నది. మరి శరీరములో ఏ సుఖము ఉంది? భౌతికముతో చూచుతే దీనికి ఏ విలువనే లేదు. ఆధ్యాత్మికము దృష్టితో చూచుతే బౌద్ధి భూషణమే. కేవలం ఈ మానవ శరీరం వల్లనే ఆత్మజ్ఞానము ప్రాప్తమవుతాది. కేవలం మానవుడే జ్ఞానము, విజ్ఞానము, వికాసము చేయగలుగుతాడు. కేవలం ఈ మానవుడే ఆ అవస్థలో చేరుకుంటాడు. ఆ చోట మనసు అగ్ని శాంతమై ఉంటాది. పరమశాంతి దశలో చేరుకుంటాడు. అప్పుడే జీవుడు కృతార్థుడవుతాడు. కాని మనలము సుఖము, శాంతి, మోక్షముని బయట బయట వెతుకుతున్నాము. స్వస్వరూపము జ్ఞానం పొందలేకనే జీవులన్నీ దుఃఖాలు మోసుతున్నాయి. ఆ విషయాల ఆసక్తము ముందు త్యాగించు, విషయాల ఆసక్తము ముందు త్యాగించు, తరువాత సన్యాసము వేషము ధరించు సోదరా, వేషము ధరించు. ఈ చోట సాధులు, యోగులు, త్యాగులు, సన్యాసులు, గురువులు అందరూ భ్రమించి ఉన్నారు. వీరిలో అందరూ కాని మాయను త్యాగించినారు. ఎనగా ఇల్లు, ముంగిలి, గ్రామాలు, జనము అన్నిటినీ త్యాగించినారు. కానీ వాని మాయను త్యాగించలేరు. సూక్ష్మము మాయ భ్రమలో ఇరికిపోయినారు. సూక్ష్మము మాయ చూడండి, రామాయణము మహాభారతములో ఏ కొద్ది కొద్ది మాటలలో క్రోధము కావడం, పరుల ఇండ్లను నష్టం చేయడం, హింసా కర్మకాండాలు చేయడము, కొద్ది మాటలలో శాపాలు ఇచ్చడము, స్త్రీల సత్వాలను భంగం చేయడము, కపటాలతో తన కార్యాలను సాధించుకోవడము, పరజీవులకు ఉపద్రవ్యాలు కలగచేయడము, ద్వేషాలు, ఈర్షణ, క్రోధము, కపటము, ఇందులో నిస్వార్థము ఎక్కడ ఉంది? ఈ క్షణములో కూడా గొప్ప గొప్ప గురువులు ఎవరి ముందు దండం పెడతారు, ఎవరి మీద కూర్చుంటారు, ఎవరి ముందు చేతులు జోడిస్తారు? ఇలాగా అందరిలో భయమే నిలిచి ఉన్నది. మళ్ళీ వారే ఉపదేశాలు ఇస్తారు, బోధిస్తారు. కనబడేదంతా మాయనే, నశ్వరమున్నది. కాని వాళ్ళు అమరముంటారు. జాతీల భేదాలు, మేము గొప్ప వాళ్ళము, వారు నీచులు, మత మతాల భేదాలు, మా మతమే శ్రేష్టము, మాది సనాతన, వాన్లది కొత్తది, మా పీఠమే మూలము, వాన్లది శాఖ, ఈ విధము అందరూ తన తన చోట భ్రమించి ఉన్నారు. కొందరు శిష్యుల ఇంటికి వస్తారు, కాని వాళ్ళ చేత వంట తినక సీదలు తీసుకొని స్వయం చేసుకొని తింటారు. వాళ్ళను ముట్టకుంటారు. శిష్యుల కోసము తన్లాడుతనుంటారు. వారి సీదలు డబ్బుల కోసము తన్లాడుతనుంటారు. కాని వాళ్ళను ముట్టకయుంటారు. అంటే వారిలో ఎక్కడ జ్ఞానము ఉన్నది? జ్ఞానము ఏమి చెప్పుతున్నది? ఆ విధము నడిచేవారు ఏ కొద్ది వాళ్ళే ఉన్నారు. ఎవరైతే సమస్త అహంకారాలను త్యాగించి ఉన్నారో వారే తన కళ్యాణము చేసుకుంటారు.